Good morning DSC aspirants, welcome to my channel. Friends చూడండి, ఇక్కడ 1 2 3 ఆల్రెడీ ఈ 3 చాప్టర్స్ చేసేసాను. బిట్స్ అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు దీనిలో ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ నేను 3 చాప్టర్స్ చేశాను. ఈరోజు దీనిలో కొన్ని బిట్స్ ఉన్నాయి, అంటే ఉపాధ్యాయ సాధికారతలో, నెక్స్ట్ సమ్మిళిత విద్యలో కొన్ని బిట్స్ ఉన్నాయి. ఇది చూడండి, జాతీయ ప్రణాళిక చట్టం, ఇది ఆల్రెడీ బిట్స్ చేసేసాను. ఓకే, మీరు చూస్తున్నారు కూడా. అయితే ఈరోజు 4 5 దీనిలో కొన్ని బిట్స్ ఉన్నాయి, దీనిలో కొన్ని బిట్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్. ఓకేనా? ఈ ప్రాక్టీస్ బిట్స్ ఈ రెండు చేసేస్తే కొంచెం కంప్లీట్ అవుద్ది. నెక్స్ట్ ఈ 6 7 చేద్దాం. ఓకే చూడండి, ప్రాక్టీస్ బిట్స్ నేను చెప్పాను కదా ఆల్రెడీ, నేను ఒకసారి రీడింగ్ చేశాను కాబట్టి ఇలా పెట్టేసి ఉన్నాయి, మీకు యూజ్ అవుతాయని నేను చేస్తున్నాను. చూడండి, ఉపాధ్యాయ సాధికారత ఏ ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? ఏ ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? ఉపాధ్యాయుని స్థాయా, పాఠశాల స్థాయా, ప్రభుత్వ స్థాయా, ఏబీనా? అంటే ఉపాధ్యాయ స్థాయా, పాఠశాల స్థాయి అని, అంటే రెండింటిని ప్రభావితం చేస్తుందని, అంటే రెండింటిని, ఉపాధ్యాయ స్థాయిని ప్రభావితం చేస్తుంది, పాఠశాల స్థాయిని కూడా ప్రభావితం చేస్తుంది. ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి, చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? ఉపాధ్యాయ సాధికారత పెంపుకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం. సర్వశిక్ష అభియానంలో తోడ్పడిన కార్యక్రమం ఏంటి? ఉపాధ్యాయ సాధికారత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించడానికి ఏర్పాటు, కరెక్టే కదా? ఇప్పుడు డిజిటల్ క్లాసులు జరుగుతున్నాయి. ఓకే, విద్యా బోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, పరిశోధన మూల్యాంకనానికి అవకాశం, ఇవన్నీ ఇలాంటి బిట్స్ మనం ఈజీగా తెలుసుకోగలుగుతాం, ఎందుకంటే అన్నీ పాజిటివ్ స్టేట్మెంట్సే కాబట్టి. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు, ఏపీఈపీ ఏపెప్ అంటారు కదా, ఆశయాలు ఏంటి? ప్రాథమిక విద్యలతో నాణ్యతను పెంచడం, అభివృద్ధి పరిచిన నమూనాలలో పాఠశాల భవనాల నిర్మాణాలు చేపట్టడం, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాల మెరుగుదల అంటే సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ విద్యా పథకం యొక్క ఆశయాలు. నెక్స్ట్, జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా క్రింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతకు దోహదం చేసిన అంశాలు. జిల్లా ప్రాథమిక విద్యా పథకం అంటే డిపెప్, ఇవి కూడా అంతే, మొత్తం పైవన్నీ అని చెప్తున్నారు. చూడండి ఒకసారి, పాఠశాలకు బోధనా గ్రాంట్ ఇచ్చి అభ్యసన ప్రక్రియ మెరుగుపరచడం, గ్రాంట్స్ ఇస్తారు కదా, బోధనా గ్రాంట్స్ అంటారు. వృత్యంతర శిక్షణ ఇవ్వటం అనమాట. నెక్స్ట్, ఉపాధ్యాయ కేంద్ర సమావేశాలు నిర్వహించు బోధనా సమస్యలు పరిష్కరించడం, ఇవన్నీ. సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి, ఇది కూడా మామూలే, 6 to 14 years. Next చూడండి, దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కృషి చేస్తున్న సంస్థ దేశవ్యాప్తంగా సిసిఆర్టి. ఓకేనా? అంటే సెంట్రల్ ఫర్ కల్చరల్ అనమాట, కల్చరల్ ప్రోగ్రామ్కి సంబంధించింది. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థను ప్రారంభించిన సంస్థ ఎన్సిటిఈని 1982. ఎన్సిటిఈ కాదు, సారీ, సిఐఈటి. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ CIET, Central Institute of Education and Training. ఓకేనా? 1982. నెక్స్ట్ ఇక్కడ ఎస్ఐఈటి ఉంది కదా, ఎస్ఐఈటి 1984 అయితే, అంటే నేను కొన్ని చోట్ల 84 అని ఉంది, కానీ ఈ టెక్స్ట్ బుక్లో 85 అని ఇచ్చారు కాబట్టి academy book base కాబట్టి మనకి 85. ఓల్డ్ న్యూ టెక్స్ట్ బుక్లో కూడా 85 ఉంది. ఓకే. ఈ సంస్థ దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణ తరగతులు నిర్వహిస్తుంది. ఏ సంస్థ? ఆర్ఐఈ, రీజనల్ ఆర్ఐఈ ఎక్కడ ఉందంటే బెంగళూరు. ఆర్ఐఈ అంటే ఏంటి ఫుల్ ఫామ్ ఒకసారి నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకే. ఉచిత నిర్బంధ విద్య తెలిసిందే కదా, సంవత్సరాలు బాలబాలికల ఇయర్స్ 6 to 14. మూవియర్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? లాటిన్ భాష నుంచి వచ్చింది. ఉపాధ్యాయులకు ప్రేరణ కలిగించే అంతర్గత కారకం బహుమతులు కాదు, ఉపాధ్యాయులకు కావాల్సింది ఆరోగ్యం కాదు, వృత్తి సంతృప్తి. అంటే వాళ్ళకి అవార్డ్స్ ఇస్తూ ఉంటారు కదా, ఉత్తమ టీచర్ అవార్డ్స్ సెప్టెంబర్ 5న, అలా వృత్తి యొక్క సంతృప్తి అనమాట. క్యాష్ బుక్లో నమోదు చేసే అంశం, క్యాష్ బుక్లో నగదు, క్యాష్ అంటేనే నగదు లావాదేవీలు. ఓకే. ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశాలు, ప్రేరణ రావడానికి వాళ్ళకి మంచి గుర్తింపు రావాలి. ఉద్యోగ భద్రత ఉంటుంది, వేతనం ఉంటుంది, కానీ గుర్తింపు వస్తే వాళ్ళకి ప్రేరణ అనేది మోటివేట్ అవుతారనమాట. క్రింది వానిలో కరదీపికలు, హ్యాండ్ బుక్స్ అంటారు కదా, కరదీప ఉపాధ్యాయులకు అందించే సంస్థ ఎన్సిటిఈ. ఎన్సిటిఈ. ఓకే. నెక్స్ట్ పాఠశాల సముదాయం అంటే స్కూల్ కాంప్లెక్స్ అంటే ఏంటి? నిర్ణీత పరిధిలో 10 లేదా 12 ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలను సమీపంలో సెకండరీ పాఠశాలకు అనుసంధానించి ఒక కూటమిగా ఏర్పరచడం ఇది. ఓకే. ఇక్కడ చూడండి, ఎన్సీఈఆర్టీ ప్రజెంట్ ఎవరున్నారంటే చైర్మన్ డైరెక్టర్ ఉంటారు Dinesh Prasad Saklani. State Council of Education Research and Training NCERT. Next NCTE అంటే National Council for Teacher Education, present chairman Pankaj Arora. అంటే జస్ట్ చూసుకున్నాను, ఊరికే చూశాను చూడండి. నెక్స్ట్ క్రింది వాటిలో ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేసే సంస్థ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్సిఈఆర్టీ. ఓకేనా? ఎన్సిటిఈ అంటే స్టేట్ నేషనల్, ఎన్సిఈఆర్టీ కాదు, ఎన్సిటిఈ.
ఓకే, SCERT అంటే State Council of Education and Research and Training. Okay, ఈ బిట్స్ ఇది అయిపోయినాయి. ఓకే, సమ్మిళిత విద్య, దీనిలో కొన్ని బిట్స్ ఉన్నాయి, ఇవి కూడా సమ్మిళిత విద్యలో కొన్ని బిట్స్ ఉన్నాయి, అవి చేసేద్దాం. ఇవి కొన్ని ఒక 15 బిట్స్ ఉన్నట్టున్నాయి చూడండి. RCI అనే సంస్థ ఏర్పాటైన సంవత్సరం. RCI అంటే ఏర్పాటైన సంవత్సరం 1986. ప్రత్యేక అవసరం గల సంస్థ RCI. Deen Dayal Upadhyay Institute for the Physical Handicraft సంస్థ ఇక్కడ కలదు, న్యూఢిల్లీ. ఆల్బినిజం అంటే ఒక రకమైన రంగు లోపం, అంటే కొన్ని రంగులు మాత్రమే కనపడతాయి. దూరదృష్టిని కొల్చుటకు వైద్యులు ఉపయోగించేది స్నెలెన్స్. దృష్టి లోపాన్ని కార్టి ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 4 రకాలు. దృష్టి క్షేత్రం పరిధి 20 డిగ్రీస్ ఉంటే అంధత్వం అంటారు. సామాన్య వినికిడి సామర్థ్యం 56 dBHL to 20 dBHL, decibels అంటారు కదా. ఓకే, PWD act ప్రకారం అంటే 1995 ప్రకారం వీటికి సంబంధించింది వికలాంగులు. అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి క్రెటినిజం. నెక్స్ట్ వ్యాధి ఏంటంటే ఫినైల్ కిటోన్యూరియా, ఇది amino acid phenyl alanine. Okay, ఒకసారి ఈ లెసన్ చదువుకున్న తర్వాత మిగతా బిట్స్ చెప్దాము. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఒక మెటీరియల్ ఉంది. ఒకసారి ఇది ఎప్పుడో నేను చదివినప్పుడు ఇది ఉందన్నమాట. సో మీకు షేర్ చేద్దామని నేనైతే బిట్స్ చెప్తున్నాను. 60 బిట్స్ ఆల్రెడీ చేసేసాను, ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. ఈరోజు 61th bit. ప్రాథమిక విద్యను బాలలందరి ప్రాథమిక హక్కుగా మార్చిన రాజ్యాంగ సవరణ. నాకు ఆన్సర్ చేయండి, కమెంట్ చేయండి, నేనైతే ఆన్సర్స్ చెప్తాను, మీరు కంగారు పడొద్దు. ప్రాథమిక విద్యను బాలలందరి ప్రాథమిక హక్కుగా మార్చిన రాజ్యాంగ సవరణ ఏంటి? ఓకేనా. విద్యా హక్కు చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 2010 జులైయా ఏప్రిల్లా ఏంటి? విద్యా హక్కు చట్టం అమలుకు అయ్యే ఖర్చులను కేంద్ర ప్రభుత్వాలు ఏ నిష్పత్తిలో భరిస్తాయి? ఏ నిష్పత్తిలో భరిస్తాయి? ఆన్సర్ చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ప్లీజ్. ప్రస్తుత జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరు?
ఇది ప్రజెంట్ ఒకసారి చూసి, నేను ఆల్రెడీ చూసి చెప్తాను, ఇప్పుడు మారుతారు కదా, ఇది ఎప్పుడో బుక్. విద్యా హక్కు చట్టం మన దేశంలో 6 నుంచి 14 సంవత్సరాల వయో పరిమితిలోను సుమారు ఎన్ని మిలియన్ల బాలబాలికలకు విద్యా అవకాశాలు కల్పిస్తుంది? 42 మిలియన్ల, 52, 62, 32. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం దేశవ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సర్వశిక్ష అభియాన్ మన రాష్ట్రంలో ఏ విద్యా మిషన్గా పిలువబడుతుంది? రాజీవా, నెహ్రూనా, ఇందిరానా, వైఎస్ఆర్? పిల్లల హక్కులు వర్గీకరణ ప్రకారం బాలల హక్కులను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? బాలల హక్కుల్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? నెక్స్ట్, ఏ సంవత్సరంలో సమగ్ర శిశు సంక్షేమ సేవా కార్యక్రమాన్ని ఏ సంవత్సరంలో సమగ్ర శిశు సంక్షేమ సేవా కార్యక్రమాన్ని ICDS దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుంది? 1976, 1975, 1985, 1995. ఈ శతాబ్దంలో మానవ హక్కుల సాధన దిశగా కృషి సల్పిన వారిలో రష్యాకు చెందిన ముఖ్యులు ఎవరు? ఆన్సర్ చేయండి. మీకు తెలిసిన బిట్స్ కొన్నైనా ఆన్సర్ చేసుకొని తెలుస్తుంది. జాతీయ సాక్షరతా మిషన్ ఎప్పుడు ప్రారంభించబడింది? 1988, 1983, 1998, 1995. 6 నుంచి 21 సంవత్సరాల విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్న దేశాల్లో ఈ క్రిందిది ఏ దేశానికి ప్రథమ స్థానం ఉంది? ఆల్రెడీ ఒకసారి రిపీటెడ్ బిట్టే. భారతదేశంలో ఏ రాష్ట్రం అత్యధిక బాల కార్మికులు ఉన్నారు? ఏ దేశంలో అత్యధిక బాల కార్మికులు ఉన్నారు? బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. విద్యా హక్కు చట్టం ప్రకారం ఈ విద్యను పూర్తి చేసిన విద్యార్థికి ప్రాథమికంగా ధృవీకరణ పత్రాన్ని అందజేయాలి. ప్రాథమిక విద్య ధృవీకరణ పత్రాన్ని అందజేయాలి. ఆన్సర్ చేయండి. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో 1వ తరగతిలో విద్యార్థులకు ఉండాల్సిన రిజర్వేషన్ ఎంత? ఇది రిపీటెడ్ బిటే. ఆత్మ సాక్షాత్కారమే విద్య అని నిర్వచించింది ఎవరు? యజ్ఞవల్కుడు, శంకరాచార్యులు, జిడ్డు కృష్ణమూర్తి, దయానంద సరస్వతి. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు సృష్టించడమే విద్య అని నిర్వచించిన తత్వవేత్త? Aristotle, Socrates, Comenius, John Dewey. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 అధ్యక్షుడు? ఎస్పాల, మొదలియార, కొటారిన, జనార్దన.
పాఠశాలలో పని అనుభవం ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. ఇది తెలిసిందే, రిపీటెడ్ బిట్. సంస్కృతిని ప్రతి తరం వారు తమ తర్వాత సంతతికి అందజేస్తూ అభివృద్ధి పరచడానికి ఉపయోగపడే సాధనం విద్య అని అభిప్రాయపడిన వారు Giddings, John Dewey, John Stuart Mill, Pestalozzi. Philosophy అనే ఆంగ్ల పదం ఫిలోసోఫియా అనే ఏ భాషా పదాల నుంచి ఉత్పన్నమైంది? గ్రీకా, లాటినా, సంస్కృతమా, అరబ్బీనా? ఫ్రెండ్స్ చూసారుగా, ఇదైతే నా దగ్గర ఉన్న ఒక మెటీరియల్, మీకు కూడా బిట్స్ షేర్ చేద్దామని చేస్తున్నాను. 80 వరకు అయితే ఇప్పుడు కంప్లీట్ చేద్దాము. నెక్స్ట్ డైలీ మనం చేద్దాం, అంటే డైలీ కాకపోయినా డే బై డే, ఓకేనా? వీటికి ఆన్సర్స్ నాకైతే కమెంట్ చేయండి, నేను ఆన్సర్స్ రివీల్ చేస్తాను, don't worry. చూడండి ఒకసారి చూసుకోండి, మీరు కూడా ఆన్సర్స్ చూసుకోండి. 61 నుంచి 80 వరకు చెప్పాను కదా ఆన్సర్స్ ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.